ఇన్నాళ్ళు నేను లేను కదా రాజీ, అసలు ఎలా ఉన్నారు?
నువ్వు మా కళ్ళ ముందు తిరగకపోయినా మా కళ్ళ ముందు ఉన్నావనే ధైర్యంతో బతికాం సాగర్ సాగర్, ఇతను Gagan film director
Happy to see you like this bro.
Thank you
Gagan మన లవ్ స్టోరీని సినిమాగా తీస్తున్నాడు అందులో మనమే యాక్టర్స్ నువ్వు కాదనవని మన కోసం ఒప్పుకున్నాను.
ఓకే
ఆంటీ గారు ఈ స్వీట్స్ మీరే చేశారా
అవును ఏం బాబు బాగోలేవా
అబ్బే చాలా బాగున్నాయండి ఇంకా ఇస్తారేమని.
అలాగే
అమ్మా నాకు కూడా.
అలాగేరా.
బావ అక్క చేసిన వీడియో చూస్తావా ఇదిగో చూడు.
ఏంటి రాజీ ఇది నాకు నచ్చుతుందనే చేసావా?